మహబూబాబాద్ జిల్లా కేసముద్రంలోని నారాయణపురంలో దారుణం చోటు చేసుకుంది. ఇంట్లో నిద్రిస్తున్న బాలుడిపై గుర్తు తెలియని దుండగులు గొంతు కోసి దాడి చేశారు. బాలుడు నారాయణపురం ఎస్సీ కాలనీకి చెందినటువంటి పందుల ఉపేందర్ కుమారుడిగా గుర్తించారు. చికిత్స నిమిత్తం మహబూబ్ నగర్ జిల్లాలోని ఓ ఆసుపత్రికి ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. బాలుడి పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలియజేశారు.
చేయి మీద తలక పెట్టి ఇటే పన్నాడు. ఇగో ఇట్లా పన్నది, ఇదే మెడ, ఇటే కోసిండ్రు.
రైట్ సైడ్
ఈ సైడ్ పన్నది, ఇటే కోసిండ్రు. ఈ చేతి మీద ఇట్లనే పెట్టి పంటాడు.
అటు మా కొడుకు అనుకున్నాడు, ఇటు మా కోడలు
ఆ రూమ్లో ఎవరైనా పడుకున్నారా?
వాళ్ళు ఎవ్వరం పండుకోవాలి, అది బేడం పెట్టి పంటాం, లోపల బేడం ఉంది అది.
దానికి మేడం ఉంది, దీనికి లేదు.
దీనికి ఒక్కదానికి పెట్టలేదు ఆయన.
దీనికి ఈ డోర్కు
పెడతా పెడతా అంటే ఆయన పెట్టలేదు.
ఆ బుగ్గ ఎలిగే ఉంటుంది, అవతల బుగ్గ ఎలిగే ఉన్నది.
ఈ బుగ్గ ఇట్టునే ఎలుగుంటది, ఎప్పటికీ ఎలిగే ఉంటుంది.
వెలిగే ఉంది అది.
మేము ఒక్క రోజు కూడా కింద పంటాం కానీ బంద్ చేయం.
ఆడ కూర్చోమైనా ఆడ వేసుకొని పంటాడు.
ఇక కాదు నా కొడుకు మీద చేయిట్లు వేసేసరికి ఈగం కొట్టింది నాకు. ఈగం కొడుతుంది ఏంద్రా నీటి చూస్తే మొత్తం బిడ్డే ఉన్నది.
ఎక్కడున్నారా?
ఇక అప్పుడు నా కొడుకుని లేపిన. ఇక మూడయింది.
ఎన్ని గంటలకు?
మూడైంది.
చేయి మీద తలక పెట్టి ఇటే పన్నాడు. ఇక ఇట్లా పన్నది, ఇదే మెడ, ఇటే కోసిండు.